దేవుడు కోరుకునేది మనుషుల్లో ఏమని ఏ రోజైనా మనిషిగా మనం ఆలోచిస్తున్నామంటే ఆలోచించట్లేదండి. ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత, తల్లి గర్భం నుండి బయటకు వచ్చిన తర్వాత ఈ జీవితంలో ఈ భూమి మీద ఎలా బ్రతకాలి, ఎలా సుఖంగా దీన్ని ముగించాలి అని ప్రయాసపడుతున్నామే తప్ప అసలు ఈ జీవితాన్ని దేవుడు ఎందుకు ఇచ్చాడు, నా పుట్టుక ఏంటి, నా మరణం ఏంటి, నా మరణం తర్వాత నేను ఏమవుతున్నాను, నన్ను దేవుడు ఎందుకు సృష్టించాడు అనే ఆలోచన ప్రతి మనిషిలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు ఆకాశం నుండి నరుని చూసి పరిశీలిస్తున్నాడంట. నన్ను సృష్టించిన యెహోవా ఎక్కడున్నాడు, దేవుడు ఎక్కడున్నాడు అని తెలుసుకునే వారు ఎవరైనా ఉంటారేమో అని. పక్షుల కంటే, భూజంతువుల కంటే ఎక్కువ జ్ఞానం దేవుడు మనకు అనుగ్రహించాడు. ఎందుకంటే ఇదిగో మనకంటూ ఒక ఆయుష్కాలం ఇచ్చాడు దేవుడు, నిర్ణయ కాలాన్ని నియమించాడు. ఇదంతా ఎందుకు చేస్తున్నాడు, ఇంత ఆయుష్కాలం ఎందుకు ఇస్తున్నాడంటే మనుషులమే మనమంతా దేవుణ్ణి తెలుసుకోవడానికి, దేవుడెవరో గుర్తించడానికే దేవుడు ఈ కాలాన్ని మనకిచ్చాడు. ఆయన నామానికి కీర్తి తేవాలని, ఈ భూమి మీద ఆయన మహిమపరిచి, ఆయన మహిమపరచడం అంటే ఎలా అంటే ఇదిగోండి ఆయన మాటల ప్రకారం బ్రతకడమే ఆయన్ని మహిమపరచడం. ఒక తల్లిదండ్రుల్ని సన్మానించడం లేదా గౌరవించడం ఎప్పుడవుతుందంటే ఎప్పుడైతే తల్లిదండ్రుల మాట పిల్లలు వింటారో, గొప్ప పేరు తీసుకురాకపోయినా వారు చెప్పినట్లు వింటే చాలు మాకు అంటారు. అలాగే దేవుడు కూడా తన మాటల ప్రకారం బతికితే చాలు అని దేవుడు అనుకుంటున్నాడు. మరి దేవుడు ఏం కోరుకుంటున్నాడు మనుషులు అంటే, మనుషుడా ఏది ఉత్తమమో నీకు తెలియబడి ఉన్నది, న్యాయంగా నడుచుకున్నట్టు కనికరమును ప్రేమించుట నీవు. ఇటువంటి వాటిని దేవుడు కోరుకుంటున్నాడు. ఇతరులకు చెడు చేయకుండా నీతి క్రియలు జరిగిస్తూ న్యాయంగా నడుచుకుంటూ దేవుడి ఉద్దేశాల ప్రకారం బ్రతకాలని దేవుడు ఆశపడుతున్నాడు. అయితే మనుషులుగా మనం బ్రతకడానికి ఎవరికైనా ఏమైనా అన్యాయం చేయడానికి ఇష్టపడతాం. మన సంపాదన, మన బ్రతుకు మనం బ్రతుకుతున్నామే తప్ప ఇతరుల గురించిన ఆలోచన కనీసం కూడా మనకు ఉండదు. ఏదో అవసరాల నిమిత్తం మనం సంపాదించుకోవడానికి ఈ ఆలోచన కలిగి ఉంటాం. కానీ ప్రియులరా, ఈ భూమి మీద మరణం అనేది ఖచ్చితంగా ప్రతి మనిషికి వస్తుంది. ఆ మరణం తర్వాత దేవుని ఎదుట లెక్క చెప్పుకోవాలి. మనం చేసే క్రియలు మాత్రమే కాదండి, మనం ఆడే ప్రతి మాటను గురించి లెక్క చెప్పాలని ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చి చెప్తున్నాడు. మీరు ఆడు ప్రతి మాట విషయంలో విమర్శ దినములు లెక్క చెప్పవలసి ఉండును అని దేవుడు చెప్తున్నాడు. అంటే మనం ఇతరులతో మాట్లాడే మాట, మన ఆలోచన, మన ప్రవర్తన దేవుడు అంతటినీ లెక్కిస్తున్నాడు. మనం బయటికి మంచివారుగా నటించిన హృదయంలో ఎటువంటి ఆలోచన చేస్తున్నామో ఆ దేవునికి తెలుసు. వాటిని కూడా దేవుడు లెక్కిస్తాడు. కాబట్టి ప్రియులారా, దేవుడు హృదయాన్ని, మన మాటల్ని, మన ప్రవర్తనని సరిగా ఉంచుకోవాలని దేవుడు ఆశపడుతున్నాడు. మరి ఎలా మన హృదయాన్ని లేదా మన శరీరాన్ని లేదా మన ప్రవర్తన మార్చుకోగలం? మనకి ఎవరైనా ఏదైనా ఒక పని రావాలన్నా లేదా ఒక ఉద్యోగం రావాలన్నా దానికి ముందు దాన్ని ఎలా చేయాలో నేర్చుకోవాలి. మరి పనులైతే నేర్పించేవారు చాలా మంది ఉన్నారు, చదువులు నేర్పించేవారు చాలా మంది ఉన్నారు. మరి బ్రతుకు విధానం, పరిశుద్ధతలో నడిచే విధానం ఎవరు నేర్పించగలరు? మనుషుల్లో ఎవరైనా మంచి వాళ్ళు ఉన్నారా వాళ్ళు నేర్పించడానికి? ఎవరైనా నీతిపరులు లేదా పరిశుద్ధత కలిగిన వారు, మంచి ప్రవర్తన కలిగిన వారు ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం నేర్చుకోవచ్చు. మరి ప్రపంచంలో ఎవరిని చూసినా బైబిల్ చెప్తుంది, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి తమ మార్గము చెరిపి వేసుకున్నారని బైబిల్ చెప్తుంది. నీతిమంతుడును లేడు, ఒక్కడును లేడు, మేలు చేయవాడు ఒకడును లేడు అని బైబిల్ చెప్తుంది. అంటే మనం నేర్చుకోవడానికి మన ముందంటూ ఎవరు లేరండి. మనం నీతిగా ఎలా బ్రతకాలో, మన దేహాన్ని పరిశుద్ధంగా ఎలా మార్చుకోవాలో, పవిత్ర ప్రవర్తన కలిగి ఎలా జీవించాలో మనకు నేర్పించేవారు లేరు. అయితే మనం సృష్టించిన కన్నతండ్రి అయిన దేవుడు తన స్వరూపాన్ని ఈ భూమి మీదకు పంపించి మనుషులు ఎలా బ్రతకాలో, మనుషులు ఎలా బ్రతికితే నీతి పరిశుద్ధత వారిలో వస్తుందో అని నేర్పించడానికే పరలోకమందున్న దేవుడు తన స్వరూపాన్ని ఈ భూమి మీదకు పంపించాడు. ఆయన యేసుక్రీస్తు ప్రభు. ఆయన భూమి మీదకి వచ్చి పరిశుద్ధంగా పవిత్రంగా బ్రతికి ఎన్నో అద్భుతాలు చేశాడు, ఎన్నో పరిశుద్ధమైన మాటలు ప్రకటించాడు. ఆ మాటలు రాయబడిన గ్రంథమే బైబిల్ అండి. బైబిల్లో నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి, నీ శత్రువుని సైతం ప్రేమించండి, నిన్ను కుడి చెంప కొట్టువాని మీద వైపుకు ఎడమ చెంప కూడా చూపండి అని అద్భుతమైన సందేశాలు, అద్భుతమైన వాక్యాలు, దేవుని మాటలు ఈ భూమి మీద తెలియచేశాడు. అంటే మనిషి మనిషిని ద్వేషిస్తున్న కాలంలో శత్రువుని సైతము ప్రేమించమంటున్నాడు. కానీ మనము మన ఇంట్లో ఉన్న కుటుంబంలో ఉన్న తల్లిదండ్రులను ప్రేమించలేం, ఇంట్లో ఉన్న అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు రక్త సంబంధంలో ప్రేమించలేం. మరి ఇంట్లో ఉన్న వారిని ప్రేమించలేని మనం మన పొరుగు వారిని ప్రేమిస్తామా? వారికి ఏమైనా సహాయం చేస్తామా? మన ప్రేమ వారి చూపిస్తామా అంటే చూపించలేమండి. చూడండి, దేవుని యొక్క ఉద్దేశాలకు, దేవుని యొక్క మాటలకు, మనం మన ప్రవర్తనకి ఎంత వ్యత్యాసం ఉందన్నది మనకు అర్థమవుతుంది. అంటే దేవుడు ఏమన్నా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి అంటే ఎలా ప్రేమించాలి? నిన్ను నువ్వు ఎలా అయితే ప్రేమించుకుంటావో అలాగే నీ చుట్టుపక్కల ఉన్న వారిని ప్రేమించాలి. అటువంటి ప్రేమను చూపించాలి. మన ఇంట్లో మనము ఉన్నాం అనుకోండి, మనం తప్పు చేస్తే మనల్ని మనం కొట్టుకుంటామండి, మనం మనం తిట్టుకుంటాము, అంతా మనం గొడవ పడతామా? మనం తప్పు చేస్తే దాన్ని సమర్థించుకుంటాం. మరి అటువంటిది ఇతరులు తప్పు చేస్తున్నప్పుడు మనం ఏం చేస్తాం? వెంటనే వాళ్ళని దోషులుగా చిత్రీకరిస్తూ ప్రజల మధ్య వారిని కనపరిచి వాడు చెడ్డవాడు, నేను మంచివాడు అని మనం చూపించుకోవడానికి చాలా ప్రయాసపడుతుంటాం. అలా ఎప్పుడు చేయకూడదండి. ఒకవేళ తప్పు చేసేవారిని చూసినప్పుడు ఒకరు సరి చేయాలనుకుంటే తప్పు ఏంటో మనం చెప్పాలి, అంతే తప్ప ఆ చేసే తప్పును బట్టి వాళ్ళని దూరం చేసుకోకూడదు. వాళ్ళు మనం ఎప్పుడైతే మనం ప్రేమ చూపిస్తామో వాళ్ళు మారే అవకాశం ఉంటుంది. శత్రువుగా చూస్తే ఎప్పుడు మనకు మిత్రువుగా మారలేడండి. ఇలాంటి మాటలు దేవుడు అద్భుతమైన మాటలు బైబిల్ గ్రంథంలో రాపించాడు. ఆ మాటలు చదువుతున్నప్పుడే ఒక మనిషి తన ప్రవర్తన చక్రంగా దిద్దుకోగలడు. వాక్యం చేత ఎవరైతే ఉదక స్నానం చేయబడతారో వాళ్ళు పరిశుద్ధపరచబడతారు అని దేవుడు చెప్తున్నాడు. అంటే దేవుని మాటలు వింటున్నప్పుడు మనిషి ఎలా బ్రతకాలి, ఈ భూమి మీదకి వచ్చిన మనం ఎలా ఉండాలి దేవుడు చెప్పాడు. అయితే ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషం, సమాధానం, సాత్వికం, దయాలుత్వం, మంచితనం, విశ్వాసం, ఆశా నిగ్రహం అంటూ ఈ భూమి మీద బ్రతుకుతున్నప్పుడు మనం ఫలించాల్సిన, ఒక చెట్టు ఎలా అయితే ఒక కాయలు కాస్తుందో, మనుషులుగా బ్రతుకుతున్న మనం దేవుని కుమారులుగా, దేవుని పిల్లలుగా మనం భూమి మీద ఫలించవలసిన ఫలాలండి ఇవి. ప్రేమ, సంతోషం అన్నీ ఉండాలి మనలో. కానీ మనలో ఎటువంటివి ఉంటాయంటే ఇదిగోండి అసూయ, ద్వేషం, కలహం, మత్సరం, క్రోధం, కక్షలు, విమతములు, అల్లరితో కూడిన ఆటపాటలు ఉంటే ఎన్నో రకాల చెడుతనాలతో ఈ భూమి మీద ఫలిస్తున్నాం. చూడండి, మనం పెంచిన ఒక చెట్టు కారు ద్రాక్షలు లేదా పనికిరాని, మన తిండికి పనికిరానివి ఏవైనా కాసింది అనుకోండి, ఇలాంటి చెట్టు ఉంటే ఎందుకు, లేదు దీన్ని తీసేద్దామని మనం అనుకుంటాం. ఎప్పుడైతే మంచి కాయలు మనం తినే ఆహారానికి విలువైన మంచి కాయలు కాస్తుందో వాటిని మనం బాగా చూసుకుంటాం. అలాగే దేవుడు కూడా మనం ఈ భూమి మీద పుట్టించి ఈ వ్యవసాయం అనే భూమిలో మనం మంచిగా ఫలించాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి అలాంటివి ఫలించాలంటే ఖచ్చితంగా దేవుని యొద్దకు రావాలి. దేవుని యందు విశ్వాసం ఉంచడం ద్వారా ప్రారంభమవుతుంది అది. ఈ భూమి మీద ఇలా మన చెడు ప్రవర్తన కలిగి ప్రవర్తించి చనిపోతే ఖచ్చితంగా మన ప్రతి పనికి, మన ప్రతి చెడు పనికి దేవుని ఎదుట లెక్క చెప్పాలి. అలాగే చేసిన పనికి శిక్ష అనుభవించాలి. అదే పాతాళంలో అగ్నియాతన. ఈ భూమి మీద మరణమైన తరువాత మనం అనుకుంటాం ఈ జీవితం అయిపోయింది, ముగింపు అనుకుంటున్నాం. కాదు కాదు ప్రియులారా, ఈ భూమి మీద మరణం తర్వాత మరో జీవితం ఉంది. మళ్ళీ ఈ భూమి మీద పుడతామని కాదు, ఈ భూమి మీద మళ్ళీ జీవరాశులుగా వస్తామన్నది దేవుని ఉద్దేశం కాదు. మరణం తర్వాత ఎక్కడికి వెళ్తామంటే మరో లోకానికి వెళ్తాం, అదే పాతాళం. ఈ భూమి మీద చేసిన ప్రతి చెడు పనికి శిక్ష అక్కడ ఉంటుంది. మరి నిత్య జీవానికి దేవుడుండే స్వర్గానికి చేరాలంటే ఏం చేయాలి? ఇదిగోండి, ఈ భూమి మీద ఉంటున్నప్పుడే నీతి క్రియలు ఫలించాలి. ఎలా సాధ్యం? ఎవరి ద్వారా సాధ్యం అంటే మనుషులందరికంటే నీతిమంతుడు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు. పరిశుద్ధుడు ఎవరు? పాపుల కోసం ప్రాణం పెట్టిన దేవుడు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు. ఆయన యొద్దకు వెళ్ళి ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన మాటల ప్రకారం ఎప్పుడైతే మనం బ్రతుకుతామో అప్పుడు మనలో పరిశుద్ధత నేర్చుకునే అవకాశం యేసుక్రీస్తు ద్వారా, యేసుక్రీస్తులో ఉన్న మాటలు మనం నేర్చుకొని ఆయనలాగా నీతిగా బ్రతికే అవకాశం మనం పొందుకుంటాం.
అంటే మంచి మార్గాన్ని ప్రబోధించేవారే యేసుక్రీస్తు ప్రభు. మంచి మాటలు రాయబడిన గ్రంథమే బైబిల్ గ్రంథం అండి. ఎప్పుడైతే ఈ గ్రంథాన్ని మనం చదువుతామో, ఎప్పుడైతే ఆయన మాటలు అనుసరిస్తామో, మనం మంచివారిగా, గొప్పవారిగా, నీతిమంతులుగా, పరిశుద్ధులుగా మార్చబడతాం. దాని తర్వాత మన మరణం తర్వాత దేవుడున్న లోకానికి చేరుకుంటాం. కాబట్టి ఇన్ని మంచి మాటలు ఉన్న ఈ గ్రంథాన్ని చాలా మంది ఏమంటారంటే అది వారి మతానికి సంబంధించిందండి. ఇదిగో మాకు హిందువులకు ఒక గ్రంథం ఉంది, ముస్లింకి ఖురాన్ అనే గ్రంథం ఉంది, క్రైస్తవుల మత గ్రంథం బైబిల్ అండి. ఆ బైబిల్ వాళ్ళు చదువుకుంటారు, మేమెందుకు చదవాలి అనే ఆలోచనలో ఉంటాం. ప్రియులరా, ఈరోజు పాఠ్య పుస్తకాలు చాలా ఉన్నాయి స్కూల్లో. అది ఏ మతమోడు రాసింది, ఏ కులమోడు రాసింది, అది ఎవరు రాసింది మనం చదివేస్తున్నాం. జ్ఞానం సంపాదించుకోవడానికి ఎవరు రాశారన్నది అవసరం లేదు, దాన్ని సంపాదించుకోవడం మనం ప్రాముఖ్యం. కూలి పనులకు వెళ్తాం, ఎవరు ఏ కులం వాడి దగ్గర కూలికి వెళ్తాం అది మనకు అవసరం లేదు, మనకు కావాల్సిన డబ్బులు. అలాగే ప్రియులారా, అంటే జ్ఞానం సంపాదించుకోవడం ప్రాముఖ్యం. ఎవరు రాశారు, ఏ మతమోడు రాశాడు, ఏ మతానికి సంబంధించింది అలా చూడం కదండి స్కూల్ పుస్తకాల్లో. మరి అలాంటప్పుడు దేవుని గ్రంథం చదవడానికి ఒక కులానికి మనం ఆపాదించకూడదు. ఈ ప్రపంచ ప్రజలందరికీ దేవుడిచ్చిన మహత్తు గల మాటలు గల గ్రంథం బైబిల్ అండి. కాబట్టి ప్రియులారా ఆలోచించండి, మేము చెప్పే మాటల కంటే మీరు ఆ బైబిల్ గ్రంథంలో ఉన్న మాటలు మీరు చదివితే మనం నీతిగా ఎలా బ్రతకాలో, పరిశుద్ధంగా ఎలా బ్రతకాలో, మంచిగా బ్రతికితే ఏం జరుగుతుందో, మనం ఎందుకు పుట్టామో, ఎందుకు చనిపోతున్నామో దేవుడు అన్నిటినీ అందులో గ్రంథస్థం చేశాడు. ఎందుకంటే మనుషులందరూ ఎవరు అంటే దేవుని పిల్లలు. ఆ దేవుడు పరలోకమందున్న దేవుడు మనుషులు భూమి మీద పుట్టించాడు తన స్వరూపమని తన పోలిక చొప్పున. ఎందుకంటే తనలాగా బ్రతకాలని. మరణించిన తర్వాత తానున్న స్వర్గానికి మనం అందరం చేరుకోవాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. కానీ మన ఆలోచన మాత్రం ఇప్పుడు భూమి మీద ఉంటుంది. కాబట్టి ప్రియులారా ఆలోచించండి, ఈ మంచి మాటలు మీరు బైబిల్ గ్రంథం ద్వారా నేర్చుకొని దేవుని మాటల ప్రకారం బ్రతికి ఉన్నతమైన ఆ మహాలోకానికి మీరందరూ చేరాలనే ఈ విధంగా మేము సువార్త చెప్తున్నాం. వినండి, ఆలోచించండి, సత్యాన్ని గ్రహించి క్రీస్తు మార్గంలో నడవాలని కోరుకుంటూ ఈ మాట ముగిస్తున్నాను.